Sri Guru DevaDatta. ఈరోజు మనం గురునానక్ అనే ఒక మహాత్ముని గురించి తెలుసుకుందాం. సిక్కు గురువులు అతి నిరాడంబరులు. వారిలో చాలామంది వీరయోగులు. తాము గౌరవంగా సంపాదించింది అందరితో పంచుకున్నవారే. అందరూ పిల్లలున్నవారే. అయితే ఎవరూ కూడా తమ పిల్లలని తమ వారసులుగా ప్రకటించలేదు. శిష్యగణాన్ని పోగు చేసుకునేందుకు ఎవరు ఆశలు ప్రలోభాలు చూపలేదు. అంటే వీళ్ళు నాకు శిష్యులు కావాలి, నా పిల్లలే నాకు వారసత్వంగా ఉండాలని ఈ సిక్కు గురువులు ఎవరూ కూడా అనుకోలేదు. శిష్యగణాన్ని పోగు చేసుకునేందుకు ఎవరి ఆశలు ప్రలోభాలు చూపలేదు. వారి అభిప్రాయం ప్రకారం అందరూ సమానులే. జాతి మతాలనే తేడాలు వృధా. భోజనాలు, గానాలు, ప్రార్థనలు, ప్రచారం ఇవన్నీ కూడా సామూహికంగానే చేశారు. క్రతువులను, కర్మకాండలను నిరసించారు. సర్వమతాల సారాన్ని కాచి వడబోసి నవసమాజ స్థాపనకై సిక్కు ధర్మాన్ని స్థాపించాడు. నా దేవుడు నేను అద్దంలో చూసినట్లే ఉంటాడు అన్నది సిక్కు ధర్మ ప్రవచనం. భగవంతుని దర్శనం కోసం ఉపవాసం, తీర్థయాత్రలు ఇవేవి అవసరం లేదు. భగవంతుణ్ణి విశ్వసించి ఆయనను రాత్రింబవళ్ళు స్మరించడమే మన పని. అందువల్ల మనకు గురువు లభిస్తాడు. ఎప్పుడూ నిరంతరం రాత్రింబవళ్ళు భగవంతుణ్ణి ధ్యానిస్తే అప్పుడు మనకు గురువు లభిస్తాడు. ఆయన మనల్ని తరింపచేస్తాడు. ఆ గురువే గ్రంథ సాహిబ్. సిక్కు మతం ప్రచారంలోకి రాకముందు ఎంతో గడ్డుకాలంగా ఉండేది. ప్రజలు ముస్లింల చేతిలో ఘోర నరకాన్ని రుచి చూశారు. అయితే ముస్లింలలోనే కొందరు సూఫీ తత్వాన్ని అంటే ప్రేమ తత్వాన్ని ప్రచారం చేశారు. వారు కులమత భేదాలను, పేద ధనిక తేడాలను మరచారు. భక్తి ఉద్యమం ఉప్పెనలా లేచింది. నాటి భక్తులలో రకరకాల జాతుల వారు ఉన్నారు. ఆ సమయంలో జన్మించిన సుక్షత్రియుడే గురునానక్. పశ్చిమ పంజాబ్లోని షేక్పూర్ జిల్లాలోని తల్వండిలో క్రీస్తు శకం పద్నాలుగు వందల అరవై తొమ్మిది ఏప్రిల్ పదిహేనున గురునానక్ జన్మించాడు. తండ్రి మెహతా కాలియన్ దాస్. ఈయన గ్రామ పట్వారి. ఆయన దైవభక్తుడు, వేద పండితుడు కూడా. నానక్ను తొలి సంతానంగా నానక్కి ఒక అమ్మాయి పుట్టింది. ఆమె పేరు నానకి. నానక్ అంటే ఆమె చాలా ముద్దు. కాలక్రమంలో తల్వండి నానకాను నానక్ పుణ్యనగరం అయింది. అది లాహోర్కు వాయువ్యంగా దాదాపు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ నానక్ పుణ్యనగరం.
నానక్ చిన్నతనం నుండి అందరితో కలివిడిగా ఉండేవాడు. ఆయన స్నేహితుల్లో ఎందరో హిందువులు, ముస్లింలు కూడా ఉండేవారు. ఆయన పాడుతూనే సమాధి స్థితికి చేరుకునేవారు. ఆ సమాధి స్థితిలో ఎన్నో కీర్తనలు వెలువడేవి. ఆయన ఎక్కడుంటే నానకి అక్కడే ఆయన వెంటే ఉండేది. గ్రామంలో ముస్లిం పెద్దైన రాయ్ బులార్కు నానక్ అంటే ఎంతో అభిమానం ఉండేది. నానక్ పలుకులు అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించేవి. చిన్నతనంలో నానక్కు పాఠాలు చెప్పిన గోపాల్ పండా అనే ఉపాధ్యాయుడు నానక్ తన వద్దకు వచ్చిన కొద్ది రోజులకే ఇక నానక్కు బోధించాల్సింది ఏమీ లేదు అన్నారు. అంటే తన ఒక ఉపాధ్యాయుడు ఇతనికి అన్నీ తెలుసు, నేను చెప్పాల్సింది ఏమీ లేదు అని చెప్పి చెప్పారు. భగవంతుని గురించి చెప్పే జ్ఞానమైతే నేర్చుకుంటాను అనేవాడు నానక్. ఏది చెప్పినా వెంటనే గ్రహించే కుశాగ్రబుద్ధి ఆయనది. ఉపనయన కాలంలో దయా అనే పత్తి, తృప్తి అనే దారం, ప్రశాంతత అనే ముడి, సత్యం అనే మెలిక ఉన్న దారమైతేనే ధరిస్తాను అన్నాడు నానక్. నానక్ మాటలు విన్న రాయ్ బులార్ ఎంతో ఆనందించాడు. ఊరి పరిసరాల్లో ఉండే మహనీయుల్ని నానక్ తరచూ దర్శించేవాడు. ఊరికే అలా అడవులు పట్టి తిరిగేట్టయితే పశువులను మేపుకొని రమ్మన్నాడు తండ్రి. సరేనన్నాడు నానక్. పశువులను మేపుకొని తేవడానికి తనతో పాటు అడవికి తీసుకువెళ్ళేవాడు. అయితే ఒకరోజు నానక్ పశువుల కాపరితనాన్ని గురించి ఒక రైతు ఫిర్యాదు చేశాడు. తీరా రాయ్ బులార్ వెళ్ళి చూస్తే పొలం యథాతథంగా ఉంది. నానక్ చుట్టూ ఒక తేజో వలయం ఉంది. రాయ్ బులార్ నానక్ను వదలట్లేదు. ఇంట్లో వాళ్ళు నానక్ సమాధి స్థితిని చూసి అనారోగ్య లక్షణమేమో అనుకున్నారు. పెళ్లి చేస్తే ఇతని పరిస్థితి బాగుపడుతుంది అని అనుకున్నారు. ఆ సమాధి స్థితిని చూసి ఇతనికి ఏదో అయింది అని అనుకుని పెళ్లి చేద్దాం అనుకున్నారు. ఆయనకు సులక్ని అనే ఆమెనిచ్చి పెళ్లి చేశారు. నానక్ అందుకు అడ్డు చెప్పలేదు. ఆధ్యాత్మిక జీవితానికి దాంపత్యం అడ్డురాదని ఆయన నమ్మకం. ఒకసారి నానక్ వ్యాపారం కోసం వెళ్ళాడు. సంపాదించిన లాభాలు కొందరు దిగంబర సన్యాసులకు దానం చేసేశాడు. రాయ్ బులార్ నానక్ శిష్యుడైనాడు. నానక్ తండ్రికి మాత్రం ఇదంతా ఏమీ అంతు చిక్కట్లేదు, ఎందుకు ఇలా చేస్తున్నాడు ఏంటి అని. నానక్ బావ నానక్ను తనతో పాటు తీసుకెళ్ళి ఒక స్టోర్ పెట్టించి ఆ స్టోర్ యొక్క బాధ్యత అప్పగించాడు. నానక్కు నిరంతర ధ్యానం స్టోర్ నిర్వహణలతో సరిపోయేది. ఉన్నంతలో భార్యకు కొంత పంపేసి మిగిలినది బీదా సాధలకు పంచేసేవారు ఆయన. ఆయన భజన గీతాలు పాడుతుంటే మర్దానా అనేవాడు నానక్తో చేరి వాద్య సహకారాన్ని అందించేవాడు. ఇద్దరూ కలిసి అందరికీ దివ్యానందం పంచేవారు.
చాలా కాలం మౌనంగా ఉన్నారు. కొన్నాళ్ల మౌనం తర్వాత నానక్ నోరు విప్పాడు. ఆయన మౌనం వీడి అందరితో చెప్పిన తొలి మాట, హిందువు లేడు, ముస్లిము లేడు, అంతా ఒకటే. ఆయన ఆ తర్వాత అన్న రెండో మాట, ప్రతివాడు కాయా కష్టం చేసి సంపాదించాలి, ఆ సంపదను పది మందితోనూ పంచుకోవాలి. కొన్నాళ్ల తర్వాత లాలో అనే వడ్రంగి నానక్ను సేవించాడు. ఆ సమయంలో తన ఆతిథ్యాన్ని నానక్ స్వీకరించలేదని మాలిక్ బాగో అనే ధనికుడికి కోపం వచ్చింది. అప్పుడు బాగో సంపద ఈ సంపద అంతా కూడా నెత్తిటికోడు అని నానక్ నిరూపించడంతో బాగో పశ్చాత్తాపం చెంది తన సంపదను అందరికీ పంచిపెట్టేశాడు. అంటే ఈ సంపద అనేది ఎప్పుడు కూడా ప్రశాంతతను కలిగించదు, సుఖాన్ని ఇవ్వదు అని చెప్పారు. ఆ తర్వాత తనకి రుజువు చేశారు. అలా రుజువు చేసిన తర్వాత ఆ బాగో అనే వ్యక్తి చాలా బాధపడి ఆ సంపదను అందరికీ పంచిపెట్టేశారనమాట. మంచివాడిలా నటిస్తూ వ్యాపారులను దోచే సజ్జన్ అనే వ్యక్తి మనసు మార్చాడు నానక్. తర్వాత ఆ సజ్జన్ చాలా ధర్మశాలలను కూడా నిర్వహించారు. ఒక దొంగ ధర్మశాలలను నిర్వహించాడు మనసు మారి మార్చి. దైవమే సత్యం అనే సత్యాన్ని ప్రచారం చేశాడు నానక్. హరిద్వార్లో నీటితో తర్పణం విడిచే కొందరు మనస్సును మార్చారు ఈయన. నీటితో తర్పణం విడిచే వాళ్లకు పక్కనే నిలిచి తాను పడమటి వైపు నీటిని చల్లాడు. అదేమిటి అని కొందరు అడిగారు, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు అని. అప్పుడు ఈయన చెప్పారు, తన ఊళ్ళో ఉన్న పొలాలకు నీళ్లు పంపుతున్నానని చెప్పారు ఆయన. అదెలా సాధ్యమని అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా అడిగారు. దానికి సమాధానంగా మీదెలాగో నాది అలాగే అని చెప్పారు. అంటే తర్పణాలు విడవటము ఇది ఒకటే అని చెప్పి చెప్పారనమాట. తర్వాత మర్దానా అనే అతనితో కలిసి ఆయన దేశాటనం చేస్తూ తన వాణిని ప్రచారం చేశాడు. నానక్ అమృతవాణి దేశమంతటికీ కొత్త శక్తిని ఇచ్చింది. ఆయన సందేశాలతో ఎంతోమంది మూఢభక్తులు, పూజారులు మారిపోయారు, మంచివారిగా మారారు. కొంతకాలానికి మర్దానా మరణించడంతో అతని కొడుకు నానక్తో కలిసి తిరిగాడు. ఆయన మాట్లాడుతూ ఉంటే, పాటలు పాడుతూ ఉంటే, గానం చేస్తూ ఉంటే ఈయన పక్క నుండి వాయిద్యం వాయించేవారనమాట. ఈయన మరణించిన తర్వాత అతని కొడుకు వచ్చారు. నానక్ పెట్టిన పరీక్షలకు నానక్ కొడుకులెవరూ కూడా నిలబడలేకపోయారు. అంటే తన యొక్క వారసత్వాన్ని పిల్లలకి ఇవ్వాలి అని అనుకోలేదు. ఏ ఒక పరీక్షలు పోటీలు పెట్టి అందులో ఎవరు నెగ్గితే వాళ్ళకి ఇవ్వాలి అని అనుకున్నారు. ఈ నానక్ పెట్టిన పరీక్షలకు నానక్ కొడుకులు ఎవరు కూడా నిలబడలేకపోయారు. ఒకసారి లెహ్నా అనే మహనీయుడు నానక్ దగ్గరకు వచ్చాడు.
అలాంటిది లెహ్నాను చూడగానే నా రుణదాత వచ్చావా అన్నాడు. పంజాబీలో లెహ్నా అంటే రుణదాత అని అర్థం. నానక్ అయస్కాంత శక్తి లెహ్నాను వశపరుచుకుంది. ఒకరోజు లెహ్నాకు ఒక శవాన్ని చూపి తినమని కోరాడు నానక్. అది చూసి నానక్ కొడుకులు నానక్ను పిచ్చి పట్టింది అని అనుకున్నారు. అయితే లెహ్నా మాత్రం గురువు ఆజ్ఞ పాటించడానికి సంసిద్ధుడైనాడు. తీరా చూస్తే అది శవం కాదు. నానక్ తన అంగ్తో అంటే తన యొక్క చెయ్యితో లెహ్నాను ఆశీర్వదించి అతనికి గురు అంగద్ అని పేరు పెట్టాడు. తమలో ఎవరిని వారసునిగా ఎన్నుకోలేదే అని కొడుకులు నిరాశపడ్డప్పుడు గురుత్వం వారసత్వంగా రాదు అని నానక్ వారితో చెప్పాడు. నానక్ చక్కని కవి. తొమ్మిది వందల యాభై ఎనిమిది కీర్తనలు ఆయన సొంతం. అంతా నాదమయం. నానక్ దయాళువు, రుజుప్రవర్తన గల వాడే కాక భక్తియోగి, కర్మయోగి కూడా. ఆయన కులమతాలకు అతీతుడు. కర్తార్పూర్లో క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై ఎనిమిదిలో అంటే వారి యొక్క అరవై తొమ్మిదవ ఏట మరణించారు. అప్పుడు అలా మరణించిన గురునానక్ ఎప్పటికీ చిరంజీవియే. అంతే కదా, వారు చిరంజీవిగా ఉన్నారు కాబట్టి ఈరోజు మనం ఇప్పుడు వీరి గురించి తెలుసుకోగలిగాం. శ్రీ గురుదేవ దత్త. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. అందరూ వినగలరు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేసుకోగలరు. జయ గురుదేవ్ దత్త. దత్తార్పణం. మీ జీవని.